అబ్బా స్మెల్ అదిరిపోయింది. ఏంటి చికెన్ కర్రీలో ఇన్ని రకాలు ఉన్నాయా? మనం చేసేది అయితే ఇప్పుడు north style chicken curry మావా. దీని రెసిపీ ఏంటో చూద్దాం. ముందుగా అయితే సన్నగా కోసుకున్న ఆనియన్స్, 3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలి మావా. తర్వాత బాండి పెట్టి దాంట్లో ఆయిల్ అయితే వేసుకొని గోరువెచ్చగా అయ్యాక దాల్చిన చెక్క, పలావ్ సరుకులు అయితే కొన్ని వేసుకోవాలి మావా. టేస్ట్ కోసం అయితే ఆయిల్ కొంచెం వీటెక్కాక దాంట్లో ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని అయితే కలుపుకోవాలి. ఉల్లిపాయలు మీరు త్వరగా మగ్గాలనుకుంటే కొంచెం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేయండి మామ. ఉల్లిపాయలు అయితే త్వరగా మగ్గుతాయి. లైట్గా పసుపు వేసినా సరే ఉల్లిపాయలు అయితే మగ్గుతాయి మామ. కర్రీ అయితే త్వరగా రెడీ అవుతుంది. ఉల్లిపాయలు లైట్గా మగ్గగా అయితే మనం అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి మామ. క్లిప్ అయితే డిలీట్ అయిపోయింది, నేనైతే ఎంత వేసుకోవాలో చూపించాను. తర్వాత దాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగాలి మామ, అప్పుడే కూరకు టేస్ట్ అయితే వస్తుంది. చికెన్ అయితే 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి మామ, బ్లడ్ వాసన అయితే పోయేదాకా. ఇప్పుడైతే ఆనియన్స్లో అయితే పసుపు అయితే వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే 2 మినిట్స్ అయితే అలా వేగనివ్వాలి. తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడైతే కర్రీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వాటర్ ఏమి ఉంచుకోకూడదు, వాటర్ అంతా పిండేసుకొని అయితే చికెన్ వేసుకోవాలి. ఎందుకంటే కూర ఉడికేటప్పుడే ముక్కల నుంచి అయితే వాటర్ అయితే దిగుతుంది మామ. మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సిన లేదు, అప్పుడే ఓన్లీ చికెన్ అయితే వేసుకుంటే చాలు. చికెన్ అయితే మొత్తం వేసేసుకున్న తర్వాత అయితే మొత్తం పైనుంచి కింద దాకా అయితే ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ మొత్తం గ్రేవీ అంతా కూడా పీసులకు పట్టేలాగా అయితే మొత్తం శుభ్రంగా అయితే ఒకసారి కలుపుకోవాలి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు మామ. మీరైతే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి మామ. కామెంట్ అయితే చేయండి, నెక్స్ట్ వీడియోలో ఏ టైప్ చికెన్ కర్రీ కావాలో చేద్దాం. ఇప్పుడైతే మన కర్రీ అయితే ఉడికిపోయింది మామ. ఇదిగోని చూడండి, ఇందాక వాటర్ ఎందుకు వేయాల్సిన లేదు అన్నానంటే ఇదిగోండి మామ, పీసుల నుంచి అయితే వాటర్ వస్తుంది. పీస్ అయితే కుక్ అవుతుంది మామ. ఇప్పుడు దీంట్లోకి అయితే కారం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి మామ. ఇప్పుడు గరం మసాలా అయితే వేసుకున్నాను. పైనుంచి కింద దాకా అయితే మొత్తం కలిసేలాగా అయితే ఒకసారి కలుపుకోవాలి. దీన్ని north style chicken curry అయితే ఎందుకన్నామంటే, మనం నార్మల్గా ఇంట్లో వండుకునే చికెన్ కర్రీలు అయితే ఉల్లిపాయలతో పాటు అయితే టమాటాలు కూడా వేసుకొని మగ్గబెట్టుకుంటాం మామ. ఈ కర్రీలో అయితే అలా కాదు, కూర ఉడికిపోయాక అయితే లాస్ట్లో అయితే టమాటాలు అయితే వేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ కింద కావాలనుకుంటే అలాగే గ్రేవీ కింద ఉంచుకోవచ్చు మామ. లేదు కొంచెం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నారు, కూర ఎక్కువగా గ్రేవీ కింద కావాలనుకుంటే దాంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
వాటర్ అయితే యాడ్ చేసుకొని మనకి గ్రేవీ ఎంత సరిపోద్దో ఆ విధంగా అయితే మనం గ్రేవీ దగ్గరికి వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాను దీంట్లో పులుసు కింద కావడానికి. దీన్ని అయితే బాగా కలుపుకొని ఇప్పుడు మనకైతే చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి మామ. లైట్గా టేస్ట్
స్మెల్ అయితే బాగా వస్తుంది మామ, టేస్ట్ కూడా బాగుంటుంది. లాస్ట్లో చికెన్ మసాలా వేసుకున్న 2 మినిట్స్ ఉడికిపించుకున్న తర్వాత దాంట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి మామ. ఇప్పుడైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకైతే చాలా thanks మామ. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కర్రీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మామ. లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే.